నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్ బ్రాంచ్కి వచ్చానండి. మాదాపూర్ బ్రాంచ్లో చాలా బాగుంటున్నాయి. అంటే మనకి ప్రగతి నగర్ కూకట్పల్లిలో ఉన్న స్టోర్లో లేవని కాదు, అది వెల్ నోటెడ్, అందరికీ తెలిసిందే. పూర్ణిమ గారి దగ్గర కలెక్షన్ ఎప్పుడు కూడా బాగుంటుంది. ఒక బ్రాండ్ నేమ్ తోటి తను వెళ్తున్నారు. ఆల్మోస్ట్ అన్నీ కూడా ప్యూర్ వెరైటీస్ తీసుకొస్తూ, అలాగే దేశంలో ఉన్న అన్ని రకాల పట్టుల్ని కూడా స్టోర్లో అవైలబుల్గా ఉంచుతూ మనందరికీ చాలా దగ్గర అవుతున్నారని చెప్పచ్చు. అయితే మాదాపూర్ స్టోర్లో ఇంకా బాగున్నాయండి. ఎప్పటికప్పుడు లాస్ట్ మనం చేసిన వీడియో కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నేను ఏ వీడియో చేసినా ఇక్కడ చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది.
అవునా మేడం?
నేను లాస్ట్ టైం మీరు గమనించారో లేదో, మేడంతో మాట్లాడినప్పుడు చిన్న బోర్డర్ పట్టు చీరలు కావాలి అన్నాను. ఎందుకంటే వరలక్ష్మి వ్రతానికి వాటికి కొంచెం మనం మిడిల్ ఏజ్ వాళ్ళని కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఈ మధ్యకాలంలో మీరు గమనించారో లేదో, ఈ ఫ్యాన్సీ పట్టులు తగ్గి మన రోజులు అంటే చిన్న మనం యంగ్గా ఉన్నప్పుడు ఆ డిజైన్స్, ఆ పాత మధురాల్లాగా అంటే మన పెద్దవాళ్ళు కట్టిన డిజైన్స్, అటువంటి పట్టు చీరలు బాగా వస్తున్నాయండి. చాలా బాగా ఇష్టపడుతున్నారు కూడా. ఇప్పుడు పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్ బ్రాంచ్లో అయితే మన కోసం కొత్త కలెక్షన్ వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో కలెక్షన్. ఇప్పుడు ఇవన్నీ కూడా పెద్ద బడ్జెట్లో కూడా కాకుండా మినిమం బడ్జెట్లోనే మనకి చిన్న బోర్డర్ తోటి చాలా బాగున్నాయి. ఇవి మనం పూజలకి, తర్వాత చిన్న చిన్న ఫంక్షన్స్కి అన్నిటికీ వాడుకుంటే చాలా బాగుంటుంది. అలాగే పెళ్లి ముహూర్తాలు ఉన్న వారికి ఏంటంటే దగ్గర బంధువులకి ఒక పదివేలు మంచి పట్టు చీర రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నా కూడా అవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఈరోజు పూర్ణిమ గారు జాయిన్ కాలేకపోతున్నారు, తను బెనారస్ వెళ్ళారు. చాలా కొత్త చీరలు వచ్చేస్తున్నాయి, నాకు అక్కడి నుంచి ఫోన్ చేశారు. రాగానే నేను తప్పకుండా మేడంతో కలిసి మళ్ళీ ఒక మంచి వీడియో చేస్తాను. ఈరోజు మనకైతే రాజు అన్నీ కూడా వివరించి చెప్తారు. రాజుగారిని అడుగుదాం. అయ్యి రాజుగారు ఎలా ఉన్నారు?
నమస్తే మేడం, బాగుంది. మీరు ఎట్లా ఉన్నారు?
మేము చిన్న బోర్డర్ అడిగాం కదా, సో మనం ధర ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి ఇవి?
అవునా మేడం? అవి టెన్ థౌసండ్ బిలోనే ఉన్నాయి మేడం అవి.
అంతేనా? అయితే తక్కువ నుంచి ఎక్కువకి వెళ్దాం, లేకపోతే మీకు ఎలా పాసిబుల్ అయితే అలా చూపించండి.
ఓకే మేడం.
మీరు చూసుకోండి, ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసేసుకోవచ్చు. టెన్ థౌజండ్ బిలోలోనే ప్యూర్ వస్తుంది పట్టు.
ప్యూర్ వస్తాయి మేడం, ప్యూర్ కంచిలోనే. ఇవి లాస్ట్ టైం వీడియోలో అయింది, తర్వాత కూడా టూ డేస్లోనే సోల్డ్ అవుట్ అయిపోయింది మేడం.
ఓ
దాంట్లో మళ్ళీ రీస్టాక్ వచ్చింది ఇవి. ఇది కూడా కొత్త ప్యాటర్న్ మేడం, మొత్తం విదర్భ స్టైల్ వీవింగ్ వస్తాయి మేడం, వితౌట్ జెరీ, మొత్తం థ్రెడ్ వీవింగ్ సారీ.
కదా, ఎంత ఇవి చాలా బాగా కట్టేవాళ్ళం అండి ఒకప్పుడు. ఇప్పుడు పట్టు అంటే ఏదో మీనాకారి వర్క్ ఇంత హడావిడి ముప్పై వేలు ఇరవై వేలు పెడితేనే పట్టు అనుకున్నాం. కానీ అసలు ట్రెడిషనల్ పట్టు చీరలు ఇలా మనకి టెన్ థౌజండ్లోనే వస్తాయండి. చాలా బాగుంది. విదర్భ బోర్డర్ కదా.
విదర్భ బోర్డర్. ఇంకో ఇవి వచ్చేసరికి ఎక్కువ సంబల్పూరి ఆ బేసిస్లో వస్తాయి మేడం. కంచిలో అయితే కొత్త ఇది
అచ్చా, ఇది పళ్ళు వస్తుంది, ఇది మనకి బ్లౌజ్.
బ్లౌజ్.
బ్యూటిఫుల్ శారీ. ఎంతవరకు ఉంటుంది?
ఇవి టెన్ థౌజండ్ చేంజ్లో ఉన్నాయి మేడం.
అచ్చా, టెన్ థౌజండ్ చేంజ్ ఉందా? అచ్చా, కలర్స్ కూడా చూపించేయండి.
కలర్స్ చూపించాను, ఇందులో అన్ని కలర్స్ మేడం. ఇవి ఇట్లా చూడండి, అన్ని కలర్స్.
కలర్స్ చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే మీరు అందులో మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. టెన్ థౌజండ్ చేంజ్లో ఉందండి.
ఇవన్నీ
మనకంతా కూడా ట్రెడిషనల్ పట్టు. ఎంత బాగా కట్టేవాళ్ళమండి ఇవి. చాలా టెంపుల్స్ కదా వెళ్ళినప్పుడు కట్టుకునేవాళ్ళము. ఆ తర్వాత కొన్నిళ్లలో కొన్నాళ్ళు కట్టేశాక మడి వస్త్రంగా కూడా వాడేవారు. చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఇవన్నీ ప్యూర్ పట్టు వస్తాయి మనకి.
ప్యూర్ కంచి మేడం.
నెక్స్ట్ దానికి వెళ్దాం. ఈ కలర్స్ చూసుకోండి.
ఇందులో ఇవి వచ్చేసరికి మొత్తం థ్రెడ్ వీవింగ్ కదా మేడం. ఇందులో జెరీ వీవింగ్స్ కావాలంటే జెరీ వీవింగ్స్ కూడా ఉన్నాయి.
ఒకటి ఓపెన్ చేద్దాం. అచ్చా, మాకు జరీ గుచ్చుకుంటుంది అనుకునేవారు థ్రెడ్ వీవింగ్కి వెళ్ళొచ్చండి. ఇది థ్రెడ్ వీవింగ్, ఇదంతా కూడా మెత్తగా ఉంటుంది.
అండ్ ఇవి కూడా జెరీ ఇవి కూడా జెరీ వచ్చేసరికి మొత్తం ఇంటర్లాక్ ఫినిషింగ్ వస్తాయి మేడం సారీస్.
లే ఎంత బాగుందండి. మా రెండో తోటకోళ్ళు వాళ్ళ అబ్బాయి పెళ్ళికి పెట్టారు మాకు ఈ చీరలు.
టోటల్ క్లాసీ బేసెస్ వస్తాయి.
ఎంత బాగుందంటే అంత బాగుంది. మైసూర్ సిల్క్ శారీలా ఉంది కదా, సేమ్ అలా ఇచ్చారు.
సేమ్ ఆ ప్యాటర్న్లోనే ఉన్నాయి మేడం. అండ్ వీవింగ్స్ కూడా చూడండి, మొత్తం ఇంటర్లాక్ వస్తాయి మేడం వీవింగ్స్ అన్ని.
చాలా బాగుందండి. చిన్న బోర్డర్, సింపుల్గా. అసలు ఒకప్పటి చీరలు పట్టు అంటే ఇలా ఉండేవండి, తక్కువ బడ్జెట్లో మనకి కావాలి అంటే. ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా చూపించమ్మా.
బ్లౌజ్ ఇది ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్స్ వస్తాయి.
చిన్న డోరీ అలా వచ్చి బ్లౌజ్. బ్యూటిఫుల్ శారీ. ఇది ఎంతవరకు ఉంది?
మోస్ట్ సిమిలర్ ప్రైజెస్ పడతాయి మేడం ఇవన్నీ.
అచ్చా,
ఇది eight thousand two hundred madam.
అయ్యో ఇంకా తక్కువకి వస్తుందండి.
తక్కువ
ఎయిట్ థౌజండ్ టూ హండ్రెడ్కి ప్యూర్ పట్టు. మీరు అలా ఫ్యాన్సీలు అవి వద్దు, నాకు ఒక ట్రెడిషనల్గా అమ్మవారి పూజకి పట్టే కావాలి అని అనుకుంటే మీరు దీనికి వెళ్ళిపోవచ్చండి. ప్యూర్ పట్టులో వస్తుంది. కాకపోతే మనకి డబుల్ వీవింగ్, త్రిబుల్ అలా కాకుండా సింగిల్ వీవింగ్ అలా వస్తుంది మనకి. చాలా బాగుంది, pure handloom.
total light weight వస్తాయి మేడం ఇవి. ఇందులో కూడా కలర్స్ కావాలంటే కలర్స్ ఉన్నాయి.
ఓకే అమ్మా, చాలా బాగుంది. మెరూన్ కూడా చాలా బాగుంది. ఇంకా బ్లాక్ అయితే మాటలు లేవండి. పట్టులో మనకి బ్లాక్ దొరకడం కష్టం.
బ్లాక్ చాలా కష్టం మేడం.
అది కూడా బాగుంది. పింక్ కూడా బాగుంది.
ఇది ఒకటి peachish orange shade,
చాలా బాగుంది. మొత్తం మనకి సిక్స్ కలర్స్ ఉన్నాయండి. Eight thousand
eight thousand change వస్తుంది madam.
change ఉంది.
Eight thousand two hundred twelve rupees.
మరి ఇంకేమండి, ఎయిట్ థౌజండ్ టూ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంది మీకు. మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం. నేను లాస్ట్ షూట్ చేసినప్పుడు పూర్ణిమ గారితో చెప్పాను, మేడం తోటి, మనం అన్ని పెద్ద చీరలు ఎలాగో చూస్తున్నాం కదండి, నాకు చిన్న బార్డర్ తోటి ఇదివరకు ఒకప్పుడు కట్టేవాళ్ళం. మేము కూర్చుని చాలాసేపు ఏం చేస్తామంటే షూటింగ్ అయిపోయిన తర్వాత ఏమేం చీరలు ఉంటాయి, ఎలాంటివి ఉంటాయి అనే కబుర్లు చెప్పుకుంటాం. అలా అడిగినప్పుడు అరే అట్లాంటివి నేను ఆర్డర్ పెట్టానంటే వచ్చేస్తున్నాయి మనకి అన్నారు. అందుకే మీ అందరి కోసం చూపిస్తున్నానండి. ఇప్పుడున్న బోనాల పండుగ అమ్మవారి పూజలకి శుభకార్యాలకి చాలా చక్కటి చీరలు. నెక్స్ట్ అండి, అది చూడండి ఎంత బాగుందో చీర.
Next ఇందులోనే ఇది కూడా ఒకటి టోటలీ పెన్సిల్ వీవింగ్ స్టైల్లో వస్తాయి madam. Matte finishing, simple bases designs ఇవి అన్ని. ఇవి కూడా సేమ్ ఆ స్టైల్లోనే టోటల్ లైట్ వెయిట్ వస్తాయి మేడం ఫ్యాబ్రిక్.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత బాగుందో. గుర్తొచ్చాయా మీ అందరికీ? ఒకప్పుడు మనం బాగా కట్టిన చీరలు మీకు గుర్తొచ్చేసి ఉండాలి. ఇది మనకి బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చారండి. పైన చిన్న బార్డర్ ఇచ్చి మిడిల్లో అంతా కూడా ఊసీ లైన్స్ లాగా చాలా దగ్గర వీవింగ్ అనుకుంటా కదా, మిడిల్లో అంతా కూడా చాలా దగ్గర దగ్గరగా వీవింగ్ వచ్చింది.
అవును మేడం.
ఇక్కడ బార్డర్ చూడండి, పట్టు బార్డర్ కూడా వీవింగ్ స్టైల్ ఎంత బాగుందో. ఈ చిన్న బార్డర్లోనే ఎన్ని రకాల లైన్స్ ఇచ్చారో చూడండి. ప్లస్ మళ్ళీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇది కూడా వచ్చేసరికి రెగ్యులర్ డిజైన్స్ కాకుండా కొంచెం సింపుల్ బేసెస్ ఫ్యాన్సీ డిజైన్స్ వస్తాయి.
అలా వచ్చింది. ఇది పళ్ళు బ్లౌజ్ బ్యూటిఫుల్గా ఉంది.
బ్లౌజ్
ఎంత ఉందమ్మా ఈ చీర?
ఇవి టెన్ థౌసండ్ చేంజ్ పడతాయి మేడం. ఇవి కూడా
టెన్ థౌజండ్ చేంజ్ పడతాయి. కొంచెం మనకి నారాయణపేట పట్టు శారీలా ఉంది.
సేమ్ ప్యాటర్న్లో అయితే ప్యూర్ కంచి వీవింగ్స్ వస్తాయి మ్యామ్.
అచ్చా,
ఈ బేసెస్లో కూడా కలర్స్ కావాలంటే ఇవి అన్ని కలర్స్ వస్తాయి.
ఇది కూడా ఒకప్పుడు స్నఫ్ కలర్ అంటే ఇదేనండి, వక్క కలర్ అనేవారు. పట్టు చీర అంటే ఖచ్చితంగా వక్క కలర్ ఉండేది. ఎరుపు మరీ పసుపులు కట్టేవాళ్ళం కాదు. ఆ వక్క కలర్ మళ్ళీ వస్తుంది ఇప్పుడు. అందులో కలర్స్ చూపించేసాయి.
ఇవి అన్ని కలర్స్ మేడం.
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఇది కూడా ఒకటి బాగుంది కాంబినేషన్.
ఇవి మనకి ట్రెడిషనల్ పట్టు. మనం రిటర్న్ గిఫ్ట్స్గా మీరు ఆ పిల్లల పెళ్ళిళ్ళలో ప్లాన్ చేసుకున్నా కూడా చక్కగా ఇలా తీసుకొచ్చండి. టెన్ థౌజండ్ చేంజ్ ఉంది. రేట్ కూడా మీకు చెప్పేస్తాను. Ten thousand seven double nine. ఎంత బాగుందో శారీ.
ఇంకా ఉన్నాయి మేడం ఇందులో కలర్స్.
అన్ని కలర్స్ పెట్టేసాయండి మొత్తం.
ఇది ఒక కలర్, ఇది కూడా ఒకటి బాగుంది.
వావ్, చాలా బాగుంది చూడటానికి.
లైట్ అండ్ డార్క్ కాంబినేషన్స్ కావాలంటే
కంచి కానీ ఎలా ఉందంటే మనకి గద్వాల్ చీరలు, నారాయణపేట చీర స్టైల్లో ఉందండి. కంచి మగ్గాల మీద, అంటే మనకి కంచి వీవర్స్ తయారు చేసిన పట్టు చీరలు. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్టోర్ వారు పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఇవి మళ్ళీ మీకు కూకట్పల్లిలో ఉన్న పూర్ణిమ ప్రింట్స్ స్టోర్లో కూడా దొరుకుతాయండి. అక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా మీరు ఇంత దూరం అక్కడ వారు ఇక్కడికి రావక్కర్లేదు. ఈ దగ్గరలో ఉన్నవారు మీరు ఇక్కడ స్టోర్ని విజిట్ చేసి మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే చాలా బాగుంది. వీడియోని మీరు స్కిప్ చేయకండి. అన్నీ ఓల్డ్ డిజైన్స్ అండి. అంటే మనం ఒకప్పుడు బాగా కట్టిన శారీస్ మళ్ళీ కొత్తగా వస్తున్నాయి. ఇందులోనే ఇంకొక డిజైన్ ఉందన్నారు కదా, అది కూడా చూసేద్దాం.
అవునా మేడం?
గ్యాప్ బార్డర్ తోటి ఎంత బాగుందో చూడండి చీర.
సేమ్ ఇందులో టోటల్ గద్వాల్ స్టైల్ వీవింగ్ వస్తాయి మేడం ఇది.
కదా, చాలా బాగుంది. ఎంత బాగుందో చీర. అంటే పట్టు అంటే ఇలాగే కట్టేవాళ్ళం అండి ఒకప్పుడు, ఇవే డిజైన్స్. ఆ తర్వాత మనకి రకరకాలు వచ్చాయి కానీ ఇప్పటికీ కూడా కంచిపట్టు అంటే ఆల్మోస్ట్ ఇలాగే ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడా.
అండ్ ఇవి కూడా వచ్చేసరికి ఎవరైనా ఈజీగా కట్టుకోవచ్చు మేడం.
కట్టుకోవచ్చు.
టోటల్ లైట్ వెయిట్ వస్తాయి, డిజైన్స్ కూడా సింపుల్ బేసెస్.
అవును. ఇది బ్లౌజ్. ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
ఇవి కూడా ఆల్మోస్ట్ సేమ్ టెన్ చేంజ్ పడతాయి మేడం.
టెన్ చేంజ్ పడతాయి.
ఈరోజు చూపిస్తున్నా అన్ని టెన్ ఫిఫ్టీన్ లోపలే ఉన్నాయి మేడం ప్రైజెస్. ఇందులో కూడా కలర్స్ కావాలంటే ఇవి అన్ని కలర్ షేడ్స్ మేడం.
ఇది కూడా కలర్ బాగుంది. మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చండి. మనం ఎవరింటికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మరీ పెద్దగా వద్దు, చిన్న పట్టు చీర చాలు, లేదంటే రిటర్న్ గిఫ్ట్స్, లేదంటే వరలక్ష్మి తనకు ఒక టెన్ థౌజండ్ ఆ చేంజ్లో పట్టు చీర అని అనుకుంటే మీరు ఇటువంటి డిజైన్స్కి వెళ్ళొచ్చు.
ఇది కూడా
మీకు కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీరు వీడియో కాల్లో చూసుకుని మీకు నచ్చిన చీరని మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం. ఇంకా కొత్త కొత్త డిజైన్స్, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఇదేంటమ్మా?
ఇవి కూడా ప్యూర్ సాఫ్ట్ సిల్క్లోనే వస్తాయి మేడం. రెగ్యులర్ డిజైన్స్ కాకుండా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తోటి వస్తాయి.
అచ్చా,
వన్ సైడెడ్ బార్డర్స్ బాగుంది, మంచి బ్లాక్ కాంబినేషన్ మేడం.
ఓ కదా, చాలా బాగుంది. ఎక్కువ సిల్వర్ వీవింగ్, మొత్తం శారీ అంతా కూడా మనకి సిల్వర్ వీవింగ్ వచ్చిందండి.
చాలా బాగుంది. లోటస్ డిజైన్ ఇచ్చారు, మొత్తం వీవింగ్ వచ్చింది. ఇది యాంటిక్లో ఉంది, సిల్వర్ యాంటిక్లో.
కొంచెం
పైన ఏంటంటే మనకి లైన్స్ అన్నీ కూడా చాలా దగ్గర దగ్గరగా ఇచ్చారు. మెహందీ గ్రీన్ వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి బ్లాక్ పట్టు బ్లౌజ్ వస్తుంది, ఇలా బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా మొత్తం రన్నింగ్ స్టైల్లోనే వస్తాయి మేడం, చెక్స్ డిజైన్.
కానీ బాగుంది కదా, మంచిగా ఇచ్చారు.
పట్టులో ఫ్యాన్సీ బేసెస్ డిజైన్స్ కావాలంటే ఇట్లా వస్తుంది.
ఎంతవరకు ఉండొచ్చు?
ఇవి ఫిఫ్టీన్ థౌజండ్ ఆ రేంజెస్లో ఉన్నాయి మేడం.
ఓకే, ఇది ప్యూర్ వస్తుందండి, ప్యూర్ లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టు. కొన్నింటికి వితౌట్ బార్డర్ ఉంటుంది, కొన్ని ఇలా మనకి సింగిల్ బార్డర్ డిజైన్ చేసినవి. కలర్స్ చూపించమ్మా.
ఇందులో కలర్స్ కావాలంటే ఇవన్నీ కలర్ పీసెస్ వస్తాయి. ఒక నిమిషం,
ఇది కూడా బాగుంది, ట్రెడిషనల్ శారీ, మనకి గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చిందండి.
ఇవి అన్ని కలర్ బేసెస్ అన్నీ వచ్చేసరికి ఇవి డిజైన్స్ డిఫరెంట్ డిఫరెన్స్ వస్తాయి మేడం ఎక్కువ సింగిల్ పీసెస్.
అచ్చా,
ఇది కూడా ఒకటి డిఫరెంట్ బార్డర్ ఒకసారి
ఇది కూడా బాగుంది. మీరు ఆన్లైన్ ద్వారా కూడా చాలా చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు మీకు నచ్చితే.
ఇది డిజైన్స్ చాలా బాగుంటాయి. బార్డర్స్ జామ్దాని స్టైల్ డిజైన్స్ వస్తాయి మ్యామ్, బార్డర్స్లో వస్తుంది ఇది.
ఇది కూడా బాగుంది. బార్డర్ రెండు వైపులా జామ్దాని స్టైల్లో వీవింగ్ వచ్చిందండి. మిడిల్లో ఏంటంటే సన్నటి చెక్స్, మళ్ళీ కలవ పూల వీవింగ్ కూడా వచ్చింది. తర్వాత ఇది పళ్ళు. కలర్ కాంబినేషన్ చాలా బాగా ఇచ్చారు. అంటే ట్రెడిషనల్, అలా చూడగానే చేతులెత్తి నమస్కరించాల పెద్దవాళ్ళకి అన్నట్టుగా చక్కగా అట్లా ఉంది. కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్
ఈ బేసెస్ ఇది కూడా ఒకటి డిఫరెంట్ బార్డర్ మేడం. బార్డర్ డిజైన్స్ అయితే టోటల్ డిఫరెంట్ బేసెస్ వస్తాయి.
ఓకే, కానీ చాలా కొత్తగా ఉందండి బార్డర్. మనకు సాధారణంగా ఇది కిందకు ఉంటుంది, ఇది పైకి అట్లా డిఫరెంట్గా ఉంటుంది, కానీ ఇది చాలా కొత్తగా ఉంది బార్డర్. చాలామంది కంప్లీట్ లైట్ వెయిట్ పట్టు చీరలు ఇష్టపడుతూ ఉంటారు. అటువంటి వారి కోసమే ఈ వీడియోలో నేను స్పెషల్గా చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ కలర్ కూడా చూడండి, అసలు అదెంత బాగుందో చీర
టోటల్ ప్యూర్ కంచి
కదా, అసలు ఎంత బాగుందో కలర్.
కంచి గద్వాల్ బేసెస్ వస్తాయి మేడం ఇది.
సేమ్ గద్వా కడితే మీరు కంచా గద్వాల అర్థం అవుదండి. ఏమైనా ఉంది అసలు చీర. మనకి గ్యాప్ బార్డర్ స్టైల్లో ఇచ్చారు. కొన్ని రోజులు కట్టేసిన తర్వాత ఈ మధ్యలో మీరు మిషన్ ఎంబ్రాయిడరింగ్ చేయించవచ్చు, హ్యాండ్ పెయింట్ వేసుకోవచ్చు అట్లా. కలర్ అయితే చాలా చాలా బాగుంది. ఇది బ్లౌజ్.
అండ్ కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసరికి టోటల్ డిఫరెంట్ బేసెస్ మేడం.
ఇవన్నీ ఫిఫ్టీన్ దాకా ఉన్నాయి.
ఫిఫ్టీన్ ఆ రేంజెస్ వస్తాయి మేడం.
ఓకే,
ఎప్పుడు అయినా వచ్చేసరికి లెవెండర్కి పర్పుల్ కాంబినేషన్ వస్తాయి మేడం. ఇది ఆపోజిట్ కాంబినేషన్ వచ్చింది ఇది.
అదే కదా, ఇది ఇచ్చి ఇది బార్డర్ వస్తుంది మనకి. ఈసారి డిఫరెంట్గా వచ్చిందండి. చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ పట్టు అయితే చాలా బాగున్నాయి. అంటే అన్ని కొత్త డిజైన్స్ మొత్తం. అది ఓపెన్ చేసే చూడండి, గద్వాల్ చీర స్టైల్లో వచ్చింది, ఎంత బాగుందో.
ఇదిగో
చాలా బాగుంది ఈ శారీ కూడా. మిడిల్ కలర్ చాలా బాగుంది, అంటే కల్నేతలా వచ్చింది, వచ్చి సన్నటి చెక్స్లా వచ్చింది.
అండ్ బార్డర్స్లో కూడా వచ్చేసరికి లైట్ టెంపుల్ స్టైల్ డిజైన్స్ వస్తాయి మేడం, కలర్ కాంబినేషన్స్ అయితే.
అవును, పళ్ళు కూడా గోల్డ్ వీవింగ్ తోటి చాలా అందంగా వచ్చిందండి. ఎంత క్వాలిటీ ఉన్నాయో శారీస్ అసలు, ఏ చీరకు ఆ చీర బెస్ట్ క్వాలిటీలో ఉన్నాయి.
బ్లౌజ్లో కూడా సేమ్ బార్డర్స్ వస్తాయి మేడం.
బ్లాక్ కాదు ఇది, ఒక రకమైన డార్క్ స్నఫ్ వక్కపొడి అలా కదా, కానీ చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
బ్రౌన్ కాఫీ బ్రౌన్ స్టైల్ వస్తాయి మేడం.
నెక్స్ట్ చూడండి కలర్, నెక్స్ట్ కూడా పింక్, పీచు పింక్, ఆ దాని మీద డార్క్ వచ్చింది. అసలు ఎంత బాగుందో ఆ చీర.
సేమ్ ప్యాటర్న్ మేడం ఇది కూడా. అయితే బార్డర్స్ డిజైన్స్ వచ్చేసరికి డిఫరెంట్. ఇది కూడా
బా బ్యూటిఫుల్ శారీ అండి.
మంచి గ్యాప్ బార్డర్స్ వస్తాయి.
అసలు గద్వాలో అర్థం కాదు కట్టినప్పుడు, మీరు లైట్ వెయిట్ పట్టు అర్థం కాదు, అలా ఉందండి. చాలా బాగుంది చీర అయితే. ఈ చీర కలర్ కాంబినేషన్ చాలా బాగా ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఫుల్ చెక్స్ తోటి డిజైనర్ బ్లౌజ్. ఇందులో మరో కలర్ ఎల్లో ఉంది కదా, ఎల్లో ఇక్కడ పెట్టేసేయమ్మా. ఎల్లో కలర్ ఎవరన్నా కావాలంటే తీసుకుంటారు.
ఇది సేమ్ ఇందులోనే ఇది ఒక కలర్,
సేమ్ ఇదిగో ఇందులోనే సేమ్ మనకి ఈ కలర్ ఉందండి, చాలా బాగుంది. ఎల్లోకి డార్క్ స్నఫ్ కలర్, కాఫీ పొడి కలర్ కంటే కూడా డార్క్ ఉంది, కానీ ఎంత బాగుందంటే అంత బాగుందండి చీర. ఈ డిజైన్ చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఎంత డిగ్నిఫైడ్ లుక్ ఇస్తుందో చూడండి. మనం ఇది కట్టుకొని మన జ్యువెలరీ ఏదైనా వేసుకుని చక్కగా ఫంక్షన్కి వెళ్ళొచ్చు. చాలా బాగుంది శారీ అయితే. నెక్స్ట్ గ్యాప్ బార్డర్లో మరొకటి వచ్చింది.
ఇది కూడా ఒకటి మంచి కలర్ కాంబినేషన్ చూడండి.
లైట్ వెయిట్ ఈ సాఫ్ట్ మనకి ప్యూర్ పట్లో ఇలా ఎక్కడా లేవండి డిజైన్స్, ఇవన్నీ కొత్త డిజైన్స్. ఇది కూడా చాలా బాగుంది. మనకి బ్లౌజ్ అన్నీ కూడా ఇలా చెక్స్ తోటి డిజైనర్ బ్లౌజ్ లా వస్తుంది. నెక్స్ట్ ఇలా ఇవి మాత్రమే కాదు, స్టోర్లో చాలా ఉన్నాయండి. మీరు స్టోర్ని విజిట్ చేస్తే మీకు నచ్చినవి తీసుకోవచ్చు. ఆన్లైన్ అనేటప్పటికి ఒక్క చీరే అవుతుంది. ఒకసారి దగ్గర ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. మీ అందరి కోసమే నేను పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్కి వచ్చి షూట్ చేసి అందించేది. కలెక్షన్ నాకు చాలా బాగా నచ్చింది కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ మీకు అందించడం జరుగుతుంది. అక్కడ కూకట్పల్లి దాకా మీరు జర్నీ చేసి రావక్కర్లేదు, ఈ దగ్గర ఉన్నవారు ఇక్కడే. రేట్స్ మరి మీకు ఈ ఏరియాలో ఉన్న రేట్స్లా కాదండి, కూకట్పల్లి ఉన్న రేట్స్లా అంటే చాలా రీజనబుల్గా ఉన్నాయి. మీరే చూస్తే మీకు అర్థమవుతుంది. అందుకే అంటున్నా ప్రతి వారిని కూడా మీరు ఈ స్టోర్కి రండి. పట్టు బాగుంది, అలాగే డిజైనర్ శారీస్ ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న అన్ని రకాలు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇటువంటి డిజైనర్ టస్సర్ శారీస్, పూర్ణిమ ప్రింట్స్ అంటేనే టస్సర్ కదా, మనందరికీ తెలిసిన విషయమే. ఎంతో మంచి మంచి డిజైనర్ శారీస్ ఉన్నాయండి. స్టోర్ని విజిట్ చేయండి. ఇది కూడా బాగుంది.
ఇది కూడా ఒక కాంబినేషన్.
ఏ చీరకు ఆ చీరే కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
ఇందులో ఒకసారి అన్ని కలర్స్ చూపించేసాను మేడం. ఇది కూడా ఒకటి ఫస్ట్ చూపించిన జామ్దాని స్టైల్లోనే ఇది ఒక కాంబినేషన్, డిజైన్స్ చేంజ్ అవుతుంది
అచ్చా, జామ్దాని స్టైల్లో మనకి గచ్చకాయ రంగు కలర్ కాంబినేషన్ చూసుకోండి, చాలా బాగుంది.
సేమ్ ప్యాటర్న్లో. ఇది కూడా ఒక కలర్స్ మేడం.
చాలా బాగుంది. పట్టు చీరలు మనం మన ఇంటి ఫంక్షన్కి పెద్ద బోర్డర్లు అలా కడుతూ ఉంటాము. అలా వద్దు, ఇలా ఇవైతే ఏమవుతుందంటే వర్క్ చేసేవారికి ఎవరికైనా కూడా మనం అలా ఫంక్షన్ అవగానే ఎక్కడికైనా వేరే పని మీద వెళ్ళాలన్నా ఈ చీరతో వెళ్ళిపోవచ్చు, అంత బాగుంటాయి. లైట్ వెయిట్ ఉంటాయి, క్లాస్ లుక్ ఇస్తుందండి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్, నేవీ బ్లూ వచ్చింది, డార్క్ నేవీ బ్లూ.
ఇది కూడా కాంబినేషన్ చూడండి బాగుంది.
ఆ నెక్స్ట్ చూడండి, నేను మా పెళ్ళైన కొత్తలో మా ఇంట్లో మా అత్తగారి దగ్గర వాళ్ళ దగ్గర పెద్దవాళ్ళ దగ్గర చూశాను నేను ఈ కలర్ కాంబినేషన్. సాధారణంగా మనకి ఇది వచ్చి రకరకాల పింక్ రెడ్ అలా వచ్చేసాయి, కానీ ఈ స్నఫ్ ఈ కాఫీ పొడి కలర్ అయితే ఒకప్పుడు, ఇప్పుడు కొత్తగా మళ్ళీ వస్తుంది, చాలా బాగుంది ఇది. నెక్స్ట్
ఇది కూడా ఒక కాంబినేషన్,
ఇది ఊసీ లైన్స్ లాగా చాలా దగ్గర దగ్గరగా లైన్స్ వచ్చాయి. దీనికి ఒక మంచి గ్రీన్ అండి, అరిటాకు పచ్చ. నెక్స్ట్ అది కూడా పూర్తిగా ట్రెడిషనల్ శారీ. మీకు అన్నీ కూడా అలా లైన్గా పెడుతున్నాడు అబ్బాయి. మీరు కలర్స్ అన్నీ కూడా చూసుకోండి, ఏదైనా నచ్చితే మీరు మార్క్ చేసి మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్కి సంబంధించిన ఫోన్ నెంబర్ అన్నీ కూడా నేను వివరంగా ఇస్తాను. ఇదే చీరలు మనకి మళ్ళీ కూకట్పల్లిలో ఉన్న పూర్ణిమ ప్రింట్స్లో కూడా మీకు దొరుకుతాయి. ఆ దగ్గర ఉన్నవారు అక్కడికి వెళ్ళొచ్చు. ఇక్కడ మనకి గచ్చిబౌలి, తర్వాత మాదాపూర్, కొండాపూర్ ఇలా చుట్టుపక్కల ఉన్న మన సబ్స్క్రైబర్ల కోసం నేను ఇలా వీక్ ఒకటి రెండు స్పెషల్ కలెక్షన్ చూపిస్తున్నాను. మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ చూడండి ఎంత బాగుందో అసలు. ఆ కలర్ అయితే చాలా బాగుంది
ఇది కూడా కలర్ డిజైన్ చాలా బాగుంది
కదా, ఎంత బాగుందో అసలు డిజైన్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ మనకి ఫిఫ్టీన్ వరకు పడతాయండి. ఈరోజు మనం చూపించినవన్నీ కూడా తక్కువ బడ్జెట్లో మంచిగా ఒక రిటర్న్ గిఫ్ట్గా మీరు ప్లాన్ చేసుకోవాలన్నా అటువంటి స్టైల్లో ఉన్న పట్టు శారీస్ చాలా బాగున్నాయి. ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయి. మంచి కలర్ కాంబినేషన్స్ అండి, ఎంత బాగున్నాయి. Complete light weight pure handloom పట్టు చీరలు. పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ నేను ఇస్తాను, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much. Thank you Raj.
Thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది.
రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.